Hi friends, welcome back to my channel. So ఈ వీడియోలో అయితే లెఫ్ట్ ఓవర్ ఇడ్లీస్ ఒక టూ స్నాక్ ఐటమ్స్ అయితే చూపిస్తాను. సింపుల్గా చేసేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా బాగుంటాయి. సో అవేంటో ఈ వీడియోలో అయితే చూసేయండి. ఇక్కడైతే ఇడ్లీలు అన్నీ మిగిలిపోయి ఉంటాయి కదా, సో ఈవినింగ్ టైంకి ఇడ్లీలు చల్లగా అవుతాయి. సో వాటిని అయితే అన్ని ఇలా నలిపేసుకొని ఇదో వీడియోలో చూపించిన విధంగా అయితే చేసుకోండి. సో వాటికైతే ఇప్పుడు తాలింపు అంతా పెట్టేసుకోండి. సో తాలింపులు వేసే అన్ని నార్మల్గానే వేసేసుకోవచ్చు. సో అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోండి. సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకా ఇడ్లీలు కొంచెం పుల్లగా అయినవైతే టేస్ట్ బాగుంటాయి. సో అవి కొంచెం కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత ఒక టూ టు త్రీ పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. సో ఇప్పుడైతే దీంట్లో ఒక టూ ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ ఇంకా పసుపు కూడా వేసి బాగా అయితే మిక్స్ చేసుకోండి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఆనియన్స్ కొంచెం త్వరగా ఫ్రై అవుతాయి. సో ఇప్పుడైతే ఒక టూ మినిట్స్ అయితే ఆనియన్స్ ఫ్రై అయిపోతాయి. సో ఆనియన్స్ అయితే ఫ్రై అయిన తర్వాత సో ఆనియన్స్ అయితే ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ నలిపి పెట్టుకున్నాం కదా ఇడ్లీలు. సో అవైతే ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇడ్లీలు కొంచెం బాగా నలుపుకోండి, లేదంటే అంత ముద్ద ముద్దగా ఉంటాయి. సో సో ఇప్పుడైతే అది మొత్తం మనం తాలింపు పెట్టుకున్న దాంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అవసరమైతే సాల్ట్ యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. ఎందుకంటే మనం ఆనియన్లో సాల్ట్ వేసాము, ఇంకా idli పిండిలో కూడా సాల్ట్ వేసుకుంటాం కదా. సో సాల్ట్ అయితే టేస్ట్ చూసుకొని వేసుకోండి. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసి మిక్స్ చేసుకోండి. ఉప్మాలాగా ఉంటుంది, టేస్ట్ అయితే ఉప్మాలాగా ఉండదు, టెక్స్చర్ అయితే అలా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇంకా అవసరమైతే కొంచెం లెమన్ యాడ్ చేసుకోండి. ఇడ్లీలు పుల్లగా ఉన్నాయి అంటే టూ డేస్ తర్వాత పిండి వేసుకుంటాం కదా ఇడ్లీలు, ఆ ఇడ్లీలో అయితే బాగుంటాయి. లేదంటే కొంచెం లెమన్ యాడ్ చేసుకోండి, టేస్ట్ అయితే ఇంకా బాగుంటాయి. సో ఇదైతే నెక్స్ట్ సెకండ్ది, అదైతే ఒకటి idli ఇడ్లీతోని అలా ఉప్మాలాగా అయితే చేశాను. సో ఇదైతే ఇంకొకటి ఫ్రై లాగా ఇడ్లీస్ ఇలా పీసెస్గా కట్ చేసుకొని వాటిని ఫ్రై లాగా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా. సో అలా అయితే మొత్తం పీసెస్ అయితే కట్ చేసుకోండి. మామూలుగా మనం idli మార్నింగ్ వేసుకుంటాము, ఏమన్నా మీ ఇడ్లీలు మిగిలిపోతే అవి ఈవినింగ్కి చల్లగా అవుతాయి కదా. సో అవి అయితే మనకు తినడానికి కష్టంగా ఉంటాయి చల్లగా అయితే. సో వాటిని అయితే ఇలా ట్రై చేసుకోండి, స్నాక్ లాగా యూజ్ అవుతాయి, ఇంకా త్వరగా కూడా చేసేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూసారా, ఇలా అయితే ఇడ్లీలన్నీ పీసెస్ లాగా అయితే కట్ చేసుకోండి. సో ఇలా కట్ చేసి పెట్టుకున్న పీసెస్ అన్ని కొంచెం ఆయిల్ అయితే వేసుకుని దాంట్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో కొంచెం ఆయిల్ అయితే వేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, ఇంకా కొంచెం మినపప్పు అయితే వేసా. ఇంకా దాంట్లో కొంచెం కరివేపాకు, ఒక రెండు పచ్చిమిర్చి అయితే సన్నగా కట్ చేసుకొని వేసాను. ఇవైతే కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి.
సో ఇప్పుడైతే ఆ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఒక ఆనియన్ అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకొని, సో ఆనియన్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇలాంటి ఫ్రై idli చేసుకునేటప్పుడు కొంచెం గుంతగా ఉన్న బాండి అయితే పెట్టుకుంటే మనకి ఇడ్లీస్ ఫ్రై చేసుకోవడానికి అయితే వీలుగా ఉంటుంది. కొంచెం పసుపు కూడా వేసి మిక్స్ చేసుకోండి. పసుపు అనేది ఆప్షనల్, కొంచెం కలర్ కోసం అయితే నేను ఇక్కడ యాడ్ చేశాను పసుపు. సో ఆనియన్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయితే సరిపోతుంది. సో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న idli పీసెస్ అన్నీ అయితే వేసుకొని దాంట్లో మనం స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ కొంచెం గరం మసాలా, కొంచెం కారము, ఇంకా కొంచెం చాట్ మసాలా అయితే యాడ్ చేశాను. ఇంకా ధనియా పౌడర్, జీలకర్ర పొడి ఇవన్నీ కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే ఆ త్రీ యాడ్ చేసా. ఇంకా వాటికి కొంచెం లైట్గా సాల్ట్ అయితే వేసి అవి బాగా మిక్స్ చేసుకోండి. ఎక్కువ ప్రెజర్ అయితే మిక్స్ చేసుకోవద్దు. ఎక్కువ ప్రెజర్ పెట్టామంటే ఆ idli కొంచెం నలిగిపోతుంది. సో చూసారు, ఇప్పుడు అవన్నీ బాగా మిక్స్ అయిపోయాయి. ఇంకా idli కూడా చల్లగా అయినప్పుడు పీసెస్ కట్ చేసుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడు కట్ చేసామంటే అవి మనకు పీసెస్ సరిగా రావు, అంత నలిగిపోతాయి idli కూడా. సో లాస్ట్లో కొంచెం అయితే కొత్తిమీర యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇలా కాకుండా కొంచెం ఆయిల్ వేసుకొని ఆ idli పీసెస్ అన్ని డీప్ ఫ్రై చేసుకొని తాలింపు పెట్టి ఇలా కూడా చేసేసుకోవచ్చు. కానీ అలా చేస్తే కొంచెం ఆయిల్ ఎక్కువ లాగుతాయి idli పీసెస్. కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా చేసుకుంటే టేస్ట్ బాగుంటాయి. ఇంకా ఆయిల్ తక్కువగానే ఉంటుంది కదా, త్వరగా కూడా చేసేసుకోవచ్చు. చూసారా, ఫ్రై idli అయితే రెడీ అయిపోయింది. దీన్ని కావాలంటే కొంచెం కెచప్తో కూడా తినొచ్చు, నార్మల్గా తిన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you, bye.